విరోధముగా రూపించిన ఏ ఆయుధము వర్ధిల్లదని నీ మాటలు విన్నాను తండ్రి. ఈ రాత్రి నేను ఒక ప్రార్థన పరుడుగా ఉండాలి. ఈ రాత్రి నీ సంఘములో నాటబడిన ఒలీవ చెట్టు వలె నన్ను మార్చండి, నాటబడిన వ్యక్తిగా మార్చండి ప్రభా. సహాయము చేయమని ప్రార్థిస్తున్నా. ఈ స్థలములో ఉన్న ఒక్కొక్కరిని తాకండి. ఈ స్థలములో ఉన్న ఒక్కొక్క యవనస్తుని మీరు ముట్టండి. పెద్దలేమి, పిల్లలేమి, చిన్నలేమి, సంఘ పెద్దలేమి, గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తిని అభిషేకిస్తున్నాను యేసు యొక్క నామములో. ఈ బిడ్డలు ఉన్న ప్రతి బలహీనత యేసు యొక్క నామములో విడిచిపెట్టి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. యేసు క్రీస్తు నామములో ప్రతి శాపాన్ని కొట్టివేస్తున్నాను. శాపముతో పీడించబడుతున్న దురాత్మల సమూహం వీరి కుటుంబాల మీద పనిచేయటకు వీల్లేదు. యేసు క్రీస్తు నామములో దేవుని సన్నిధి వీరి కుటుంబాలకు వచ్చును గాక. దేవుని సన్నిధి ఈ బిడ్డలను అభిషేకించును గాక. ప్రతి విధమైన శాపాన్ని కొట్టివేయబడును గాక. ప్రతి విధమైన శాపం ఆశీర్వాదం.